ఇక జనరల్గా అన్నం అనేది ప్రతి ఒక్కరు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకు అనుగుణంగా నడుచుకుంటారు. ఒకరు ఇష్టరాకులు తింటే ఒకరు స్టీల్ పళ్ళాలు తింటారు, ఇంకొంతమంది అల్యూమినియం కంచాల సుతం తింటుంటారు కదా. గిట్ల తినుడు పెద్ద ప్రాబ్లం కాదు, కానీ ఒక BJP లీడర్లు తిన్న కంచం మీద ఇప్పుడు పెద్ద పంచాయతీ నడుస్తున్నది, దేశ రాజకీయాలను కుదిపేస్తున్నదయ్యా ఇప్పుడు వీళ్ళ తిన్న అన్నం ముచ్చట్లల్లా. హాగ్గో ఏమా లీడరు, ఏమా కథ, ఏమా పల్లెం పంచాయతీ అంటారా? వార్త తెచ్చిన కదా, చూద్దాం పాండ్రే. ఇక మహారాష్ట్రలో ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ సర్కారు మీద ఒక కొత్త వివాదం అయితే ఎలుగులకు వచ్చింది అయ్యా. ప్లాటినం జూబ్లీ సమావేశాన్ని అయితే ఒకటి ఏర్పాటు చేసింది. ఇక బొంబాయిల విధాన భవన్ కాంప్లెక్స్లో 2 రోజుల పాటు అయ్యే ఈ కార్యక్రమానికి లోక్సభ స్పీకర్ అయినటువంటి ఓం బిర్లా సార్ స్టార్ట్ చేసిండు. ఇక ఈ సమావేశానికి దేశవ్యాప్తంగా దాదాపు 600 మంది పెద్ద పెద్ద అతిథులు అయితే హాజరు పడ్డారు. ఇక ఈ ముచ్చట్లల్లో అతిథులకు విలాసవంతమైనటువంటి బువ్వను వడ్డీయాలని చెప్పి హోటల్లా వెండి ప్లేట్లల్లా పెద్ద ఖర్చు మొత్తంలో వడ్డన చేసిల్లయ్యా బువ్వను. ఇక ఈ ఫోటోలు బయటకు వచ్చుడుతోని వివాదానికి దారితీసింది. అతిథులు ఒక్కొక్కరికి 550 చొప్పున కిరాయికి తీసుకున్నామని చెప్పి వెండి డిన్నర్ పల్లెంలల్లో 5,000 ఇలువైన భోజనాన్ని అడ్డించినామని చెప్పి మహారాష్ట్ర కాంగ్రెస్ ఆరోపణ చేస్తున్నది. ఇక ఈ సందర్భంగా రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నది. ఇటువంటి టైంలల్లో గింత ఖర్చు పెట్టి ఎండి పల్లెంలల్లో అతిథులకు వడ్డించుడంటే అబ్బా ఎందుకు చెయ్యాలి ఈ పనులు? రాష్ట్రం అవతల పాలైతుంటే మీరు ఎండి పల్లెంలల్లో బువ్వ తింటారా, ఇలాసమైన విందును పెట్టుకుంటారా, దీనికోసానికని చెప్పి దగ్గర దగ్గర 27 లక్షల రూపాయలను ఖర్చు చేస్తారా? ఇదంతా ఉదా ఖర్చే కదా అని ప్రశ్నలు వేసుకుంటా వచ్చింది. అసలు ఈ కాంగ్రెస్ వాళ్ళకు పని పాట ఏం లేదు. మేము ఎండి పళ్ళల్లో తిన్నామని చెప్పి చెప్తున్నారు కదా, అసలు అవి వెండి పళ్ళాలే కాదు, వెండి పూతతోని చేసిన ప్లేట్లు. అయినా మీకు దండం పెడితే పూత పోసిన ఎండి ప్లేట్లల్లా మేము బువ్వ తింటే దాన్ని ఎండి పళ్ళాలని 5,000 ఖర్చు అయ్యిందని 27 లక్షలు ఖర్చు పెట్టినామని గిసొంటి గుడ్డగాల్చి ముఖం మీదేసే మాటలు బంధు పెట్టుండయ్యా కాంగ్రెస్ లీడర్లారా అని చెప్పి గట్టిగానే BJP లీడర్లు కూడా కౌంటర్లు కామెంట్లు ఎత్తున్నారు.